Audio Jungle.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం గ్రామంలో యాదవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలు స్వామివారికి నిత్య పూజలతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పంచాయతీ సర్పంచ్ చల్లగొళ్ళ రవిబాబు తండ్రి గారు శ్రీ చల్లగొళ్ళ రంగారావు, శ్రీమతి శ్యామల దంపతులచే ఆదివారం అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా అన్న సమారాధన నిర్వహించిన సర్పంచ్ రవిబాబు గారికి, వారి తల్లిదండ్రులకు యాదవ ఉత్సవ కమిటీ వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ప్రతి విషయంలోనూ తమ వెన్నంటి ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నారని సర్పంచ్ రవిబాబుని కొనియాడారు. ఐదు రోజులుగా నిత్యం పూజలు అందుకుంటున్న వినాయకుని సోమవారం డప్పులతో మేళతాళాలతో ఊరేగించిన అనంతరం నిమజ్జన కార్యక్రమం నిర్వహించనున్నట్లు యాదవ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చల్లగొళ్ళ రవిబాబు, కలరాయనగూడెం వైసీపీ గ్రామ అధ్యక్షులు చల్లగొళ్ళ సూరిబాబు, చల్లగొళ్ళ రఘుబాబు, యాదవ ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదిగోరా, నీకు నీకు కనిపెట్టించాను తాత వస్తాడు. తాతకి నీకు కనిపెట్టి.
ఎందుకంటే ఇలాంటి పెద్దోడికి పెట్టడం చాలా నా పుణ్యం అది.
పెట్టండి మా వాడికి. వాళ్ళని వస్తున్నారా?
వేదన ఆ ఆలోచన కలిగి ఉంటే మన హృదయవంతుడు యేసుని నింపుతూ ఉండును గాక. హల్లెలూయా. గమనించు ప్రియమైన దేవుని సంఘమా, ఆయన్ని ఎవరు ఎక్కిరించిన వారే ఎక్కిరించబడతారు, వారే అపహాస్య నిందల పాలవుతారు. ఆయన్ని ఎవరు దూషించినా, వారే దూషించినా అలా వేదన చేయబడి ఆత్మని పాపము పాపము ముఠారందరు గట్టిగా నీతి ప్రవర్తన కలిగి మేల్కొని మాట్లాడాలి. ఏంటిదయ్యేదంటే పాపము అంటే వ్యభిచారము కాదు. వ్యభిచారము వేరు, పాపము వేరు. పాపము అంటే ఈ కంటి చూపుతో చూసింది కాదు, ఈ నోటి మాటతో.